నమస్తే అండి. మొన్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి ఓటమి చవిచూసినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే. అయితే ఆ ఎన్నికల తరువాత, ఆ ఓటమి తరువాత చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫైర్ బ్రాండ్లు అనేటటువంటి పేరు కలిగినటువంటి వాళ్ళు మౌనం వహించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా అంబటి రాంబాబు గారు లేదా పేర్ని నాని గారు ఇట్లాంటి వాళ్ళు అధికార పక్షం ఏమైనా అరాచకాలు చేసినా, ఏమైనా మాట్లాడినా కానీ వాటికి కౌంటర్ ఇస్తూ రావడం జరుగుతూ ఉంది. అలాగే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఈ తిరుపతి లడ్డు వ్యవహారంలో స్వామివారి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందంటూ చంద్రబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తుల మనోభావాలు, కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్లు వచ్చారు. వచ్చి ఇప్పుడు దాని మీద ధీటైనటువంటి సమాధానం చెప్తున్నారు. పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు ఎలాగూ మాట్లాడుతూ వస్తున్నారు. అలాగే ఈ లడ్డూ ప్రసాదం పైన కల్తీ జరిగిందన్నటువంటి వ్యాఖ్యలపై తీవ్రమైనటువంటి విధంగా వాళ్ళు ధీటైనటువంటి సమాధానం చెప్తున్నారు. ఇప్పుడు కొడాలి నాని గారు, అలాగే వల్లభనేని వంశీ గారు, రోజా గారు. కాబట్టి ఇప్పుడు ఫైర్ బ్రాండ్లు మరలా తిరిగి వచ్చారు, యాక్టివ్ అయ్యారు. దీనిపైన వచ్చినటువంటి ఆరోపణలు నిజానిజాలు నిగ్గు తేల్చాలి, సిట్తో కాకుండా సిబిఐ ఎంక్వైరీ చేయాలి అన్నటువంటిగా ధీటైనటువంటి విధంగా స్పందించారు. దీనిపైన మీ అభిప్రాయం తెలియచేయండి. నమస్తే.